Hi friends, welcome to ABP Desam. Janasena 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలోని చిత్రాడ ఎస్బీ వెంచర్స్లో వేదిక వద్ద మొత్తం సర్వం సిద్ధమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే జన సైనికులు కానీ జనసేనకు సంబంధించిన పార్టీ శ్రేణులు, నాయకత్వం ఎప్పుడా ఎప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ ఆవిర్భావ దినోత్సవం అయితే సర్వ హంగులు మొత్తం పూర్తి చేసుకుని ఇంకా పార్టీ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్ రాక కోసం వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గ పరిధిలోని చిత్రాడ పరిధిలోకి వచ్చే ఎస్బీ వెంచర్స్లో సభాస్థలి అంటే సభా వేదికపైనే మనం ఉన్నాం. ఒకసారి మనం విజువల్స్లో చూసినట్లయితే ఈ చిత్రాడ ఎస్బీ వెంచర్స్లో ఏర్పాటు చేసినటువంటి ఈ సుమారు 80 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ భారీ సభా వేదికను ఒకసారి మనం చూస్తే ఇదంతా కూడా పూర్తి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఎల్ఈడి స్క్రీన్లతో మొత్తం నింపి, అదేవిధంగా పైన కూడా అంటే పార్టీ సింబల్తో పాటు అదేవిధంగా పార్టీకి సంబంధించిన జనసేన పార్టీకి సంబంధించిన అక్షరాలతో అవి ఎప్పుడు కూడా అలా రోల్ అవుతూ కూడా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ సభా వేదిక విషయంలో గతం నుంచి కూడా చాలా పగడ్బందీగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపించింది. క్రింద అంటే సభా వేదిక కిందకి దిగిపోకుండా ఇక్కడ కాంక్రీట్తో దీన్ని పటిష్టపరిచి తర్వాత ఇక్కడ సభా వేదిక ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే చూడొచ్చు మనం. అదేవిధంగా ఇక్కడ ఈ సభా వేదికకు వచ్చే విఐపీలు కానీ జనసేనకు సంబంధించిన పార్టీ అధినాయకులు కానీ అందరూ కూడా వారు వారి యొక్క స్థానాల్లో వాళ్ళు అంటే క్షేమంగా కూర్చునే విధంగా మొత్తం సిట్టింగ్ అంటే ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ ఎక్కడ చూసినా కూడా బారికేడ్లను ఏర్పాటు చేసి ఎటువంటి అవాంతరాలు, ఎటువంటి ఇబ్బంది లేకుండా మొత్తం పటిష్టమైన చర్యలు తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ సుమారు అంటే నాకు సమాచారాన్ని బట్టి దాదాపు 50కి పైగా ఎల్ఈడి స్క్రీన్లను, ఇది కూడా సుదూర ఇతర దేశాల నుంచి తీసుకొచ్చినటువంటి ఎల్ఈడి స్క్రీన్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేశామని ఇక్కడ నిర్వాహకులు చెబుతున్న పరిస్థితి చూడొచ్చు. అదేవిధంగా ఈ ప్రాంతంలో సౌండ్ సిస్టమ్ విషయంలో దాదాపు కిలోమీటర్కు పైగా స్పష్టమైన సౌండ్, క్రిస్టల్ క్లియర్గా సౌండ్ వినిపించేలాగా ప్రతి జన సైనికుడు కూడా తన అధినేత యొక్క స్పీచ్ స్పష్టంగా వినగలిగేలాగా ఈ సౌండ్ క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడ రాజీ పడలేదని కూడా నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి ఉంది. పూర్తిగా ఈ ఏర్పాట్లన్నీ కూడా janasena party వ్యవహారాలకు సంబంధించిన ఇన్ఛార్జ్ అయినటువంటి మంత్రి, అదేవిధంగా సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యవేక్షణలో ఏర్పాట్లు జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా కొంతమంది అంటే కేకే కానీ పవన్ కళ్యాణ్ అంతరంగిక సహాయకుడైనటువంటి కేకే సహాయంలో సహకారంతో కూడా ఇక్కడ ఏర్పాట్లు అయితే జరిగిన పరిస్థితి ఉంది. స్థానికంగా ఉన్న కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీ హరిప్రసాద్ కానీ వీళ్ళందరూ కూడా మొత్తం అంటే ముక్తఖండంతో ఇక్కడ ఏర్పాట్లను అన్నీ కూడా చాలా చక్కగా నిర్వహించిన పరిస్థితి చూడొచ్చు. అంటే ఈ సభకు అధికారికంగా 2 లక్షల మంది సుమారు వస్తారని అంచనా వేసినప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో దాదాపు ఆ సంఖ్య 5 లక్షలకు పైబడే అవకాశం ఉందని కూడా ఒక అంచనాలు అయితే ఉన్నాయి. అయితే పోలీసుల అంచనాల ప్రకారంగా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దాదాపు 2000 మందికి పైబడిన పోలీసు బందోబస్తు అయితే ఎస్పీ బిందు మాధవ్ ఆధ్వర్యంలో అయితే ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ janasena party కి సంబంధించి వాళ్ళు స్వయంగా ఏర్పాటు చేసుకున్నటువంటి వాలంటీర్లు దాదాపు 1000 మందికి పైగా ఉన్నట్లు మనకి సమాచారం ఉంది. అంటే ఇప్పటికే నిన్నటి వరకు అయితే 600 మందికి పైబడిన వాలంటీర్లను వాళ్ళు పార్టీ నుంచి సన్నద్ధం చేసిన పరిస్థితి ఉంది. మరొక 400 మంది వాలంటీర్లు కూడా ఎక్కడికక్కడే వాళ్ళు ఏర్పాటు చేసి ఇక్కడికి సభకు తరలి వచ్చే నాయకులు కానీ, అదేవిధంగా janasena party జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ ఎటువంటి ఇబ్బంది పడకుండా సర్వం సన్నద్ధం చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. అదేవిధంగా కారు పార్కింగ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. 216 జాతీయ రహదారిని ఆనుకుని ఏర్పాటు చేసినటువంటి ఎస్బీ వెంచర్స్ ఈ సభా వేదిక వద్దకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు పటిష్టమైన బందోబస్తు చర్యలు తీసుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. అలాగే విధంగా janasena party కి సంబంధించిన నాయకత్వం ఎక్కడికక్కడే భోజన సదుపాయాలు ఏర్పాటు చేశారు. సాధారణంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి పార్టీ సభా వేదికకు ఆనుకునే సాధారణంగా భోజనాలు ఏర్పాటు ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే janasena party కి సంబంధించి ఎక్కడికక్కడే ఏ రహదారి నుంచి వచ్చే వాళ్ళ కోసం అక్కడ ఆ ప్రాంతంలో భోజన ఏర్పాట్లను వాళ్ళు అంటే పార్టీ నాయకత్వమే సన్నద్ధం చేసి అక్కడ ప్యాకెట్ల రూపంలో అందివ్వడం కానీ, వారు డైరెక్ట్గా అక్కడ తింటే వారికి పెట్టడం కానీ, ఈ విధమైన ఏర్పాట్లు ఎక్కడికక్కడే టెంట్లు ఏర్పాటు చేసి భోజన సదుపాయం అయితే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా అందరూ ఎదురు చూసే అంటే janasena party అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ ఈ సభా వేదికకు రానున్న నేపథ్యంలో మరింత ఆసక్తి అయితే నెలకొన్న పరిస్థితి అయితే చూడొచ్చు. అంటే ఆయన డిప్యూటీ సీఎం హోదాలో ఈ సభా వేదిక వద్ద janasena party అధినేతగా 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడనున్న ప్రసంగం పైన కూడా చాలా అంచనాలు ఉన్నాయి. అలాగే ఆసక్తికరమైన చర్చ కూడా సాగుతున్న పరిస్థితి అయితే చూడొచ్చు. అంటే ఈ సభా వేదిక పైగా అంటే ఆయన సుమారు 4 గంటలకు ఇక్కడికి సభా వేదిక వద్దకు వస్తారు అని చెప్తున్నప్పటికీ కూడా ఆయన సభా వేదిక వద్దకు 6 గంటల నుంచి ప్రసంగం అయితే ప్రారంభించే అవకాశాలు ఉన్నాయని చెబుతున్నారు. అదేవిధంగా ఈలోపు ఈ పార్టీకి సంబంధించిన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ వారి ప్రసంగాలు ఉంటాయి. తర్వాత అధినేత నేరుగా ఈ గ్రౌండ్స్ దగ్గర వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్లోనే ఆయన హెలికాప్టర్ ద్వారా ఇక్కడ చేరుకుని నేరుగా ఈ సభాస్థలి వద్దకు వచ్చేలాగా ఏర్పాట్లు చేశామని ఇక్కడ నిర్వాహకులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఎస్బీ వెంచర్స్ వేదికగా janasena party 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుక మాత్రం కన్నుల పండువగా జరిగే పరిస్థితి అయితే మనం చూడొచ్చు. ఎక్కడికక్కడే వాహనాలలో అంటే లారీలలో సుదూర ప్రాంతాల నుంచి అంటే రాయలసీమ ప్రాంతాల నుంచి కానీ అటు ఉత్తరాంధ్ర నుంచి కానీ అనేక ప్రాంతాల నుంచి వేలాది మందిగా పార్టీ జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ అటు లారీల్లోనూ, బస్సుల్లోనూ, ప్రత్యేక వాహనాల్లోనూ తరలి వస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఎక్కడికక్కడే పార్కింగ్, కొన్ని కిలోమీటర్ల దూరంలోనే పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేసిన పోలీసులు వారిని అక్కడే అడ్డగించి అక్కడి నుంచి నడిచి వచ్చే విధంగా సభాస్థలి వద్దకు సుమారు 4 కిలోమీటర్ల దూరం నడిచి వచ్చే విధంగా సిద్ధం చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా కాకినాడ నుంచి ఇటువైపుగా వెళ్ళే రహదారికి సంబంధించి ట్రాఫిక్ని పూర్తిగా మళ్లించిన పరిస్థితి అయితే ఉంది. అంటే కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుంచి పిఠాపురం అంటే కత్తిపూడి వైపుగా దారి మళ్లించారు. ఇటువైపుగా రాకపోకలు సాగించేందుకు ఎటువంటి ఆస్కారం లేని పరిస్థితుల్లో పూర్తిగా ఈ రహదారిని బంద్ చేసే పరిస్థితి అయితే ఉంది. మరికొన్ని గంటల్లో, కేవలం గంటల వ్యవధిలోనే janasena party 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుక ఈ చిత్రాడ ఎస్బీ వెంచర్స్ వేదికగా భారీగా కన్నుల పండుగగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా చాలా జన కిక్కిరిసిన పార్టీ అభిమానులు, కిక్కిరిసిన జనసందోహం మధ్య పార్టీ అధినేత AP deputy CM Pawan Kalyan ప్రసంగించే పరిస్థితి మనం చూడొచ్చు. ఆయన ప్రసంగం పైన కూడా ప్రత్యేకమైన ఆసక్తి ఉండడం కారణం ఏంటంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అంటే ఆయన పోటీ చేశారు. ఈ 2024 సాధారణ ఎన్నికలకు సంబంధించి 21 స్థానాలకు 21 స్థానాలు విజయం సొంతం చేసుకున్న నేపథ్యంలోనే ముఖ్యంగా మనం చర్చించుకోవాల్సిన ఏంటంటే ఈ సభా వేదికగా అంటే ఈ సభకు సంబంధించి జయకేతనం అనే నామకరణం అనే పేరు పెట్టడం కూడా మనం విశేషంగా చెప్పొచ్చు. అంటే మొన్నటి ఎన్నికల్లో అంటే 2024 సాధారణ ఎన్నికలకు సంబంధించి 2024 సాధారణ ఎన్నికలకు సంబంధించి మొత్తం 21 స్థానాలకు గాను 21 స్థానాలు జయకేతనం janasena party ఎగురవేసింది. అదేవిధంగా 2 పార్లమెంటు సభ్యులకు సంబంధించి 2 స్థానాలు కూడా విజయం సొంతం చేసుకున్న నేపథ్యం ఉంది. అంటే ఏ పార్టీ కూడా 100కి 100% విజయం సాధించిన సందర్భాలు చాలా అరుదైన పరిస్థితి. అయితే ఈసారి అంటే 2024 సాధారణ ఎన్నికల్లో 100కి 100% పార్టీ విజయం సొంతం చేసుకోవడం నేపథ్యంలోనే, అంతేకాకుండా పిఠాపురంలో అధినేత పోటీ చేయడం, 70,000కు పైచిలుకు అత్యధిక మెజారిటీతో గెలుపొందించడంతో ఈ కృతజ్ఞతా భావంతో పిఠాపురం వేదికగా ఇక్కడ ఈ సభ అంటే జయకేతనం పేరుతో పిఠాపురం వేదికగా సభనైతే ఏర్పాటు చేసిన నేపథ్యం మనం చూడొచ్చు. అంటే మెయిన్ పిఠాపురం ప్రజలకు కృతజ్ఞత చెప్పడంతో పాటు 100% ఫలితాలు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర ప్రజలకు అంటే ముఖ్యంగా జన సైనికులకు, వీర మహిళలకు, janasena party శ్రేణులకు, అభిమానులకు ఆయన జయకేతనం పేరిట ఫుల్ మీల్స్ అయితే పెట్టనున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రధానంగా రాజకీయ అంశాలకు ఒకసారి ప్రస్తావిస్తే ఈ రాజకీయ అంశానికి సంబంధించి ఆయన ఎటువంటి ప్రసంగం చేయనున్నారు అంటే ప్రతిపక్షంపై ఆయన ప్రతిపక్షం లేకపోయినప్పటికీ కూడా అంటే ప్రత్యర్థి పార్టీలపై ఆయన విరుచుకుపడే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఆయన ఏం చేయనున్నారో 2024 నుంచి అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 9 నెలల కాలం వ్యవధి అవుతుంది.
ఈ 9 నెలల కాలం వ్యవధి తర్వాత తాను ఏం చేయబోతున్నారో రాష్ట్రం కోసం, అంటే కూటమిలో భాగంగా టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు సంయుక్తంగా కలిసి కూటమి ప్రభుత్వం నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రజలకు ఏ మేలు చేయనున్నారో కూడా వెల్లడించే అవకాశాలు అయితే ఉన్నాయని అయితే స్పష్టంగా తెలుస్తుంది. ప్రధానంగా మరికొన్ని గంటల్లో అంటే సాయంత్రం 4 గంటల నుంచి ఈ చిత్రాడ వద్ద ఎస్బీ వెంచర్స్లో జయకేతనం సభ అత్యంత ఘనంగా జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే కూడా కార్యకర్తలు, పార్టీ జన సైనికులు, వీర మహిళలు వేలాదిగా తరలి వస్తున్న మరి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే మరికొద్ది క్షణాల్లో అధినేత ప్రసంగం కోసం సర్వత్రా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఇది పరిస్థితి. ABP Desam నుంచి సుధీర్.